ఆ పాన్ కేక్స్ తయారు చేసే మిక్స్ అలా బా అలా కంటైనర్స్లో అక్కడ దొరుకుతుంది అనమాట పాన్ కేక్ మిక్స్ అంటారు దాన్ని దాన్ని త్రీ స్పూన్స్ తీసుకొని వాటర్ వేసుకొని మనము కలుపుకోవాలన్నమాట ఓకే పాన్ కేక్స్లో వాటర్ పోసి ఇడ్లీ పిండి దోశ పిండి లాగా కలుపుకోవాలన్నమాట పాన్ కేక్స్ అంటే మన దోశల్లాగే ఇంకా కాకపోతే అక్కడ వేరే వేరే ఫ్లేవర్స్ అలా ఉంటాయి కాబట్టి అక్కడ వాళ్ళు అలా తింటారు మనమేమో పుల్లగా ఫర్మెంట్ చేసుకొని దోశలు తింటాం ఇంకా బటర్తో కాలుస్తున్నాడు ఇంకానేమో ఇది పైన మనం చట్నీ స్వీట్ స్వీట్గా ఉండడానికి ఇది ఆపిల్ సిరప్ వాళ్ళు The, the batter. Butter, is and then mara then mara mix the Hi, please, you choose and I made the biggest batter. Biggest batter. So, Thai, you mix the pancake batter, you made it with batter, and the consistency should look like that? Yeah. Yeah. టర్ వేయాలి దానికి ముందే స్టవ్ వెలికించి బాండీ పెట్టుకొని దానిలో కొంచెం బటర్ వేసి టిష్యూ పేపర్ తో గ్రీస్ చేయాలన్నమాట గ్రీస్ చేసి వేడైన తర్వాత ఇది పాన్ కేక్ మిక్స్ వేయాలి యాక్చువల్లీ అందులోపల బటర్ వేసేసి మనం నూనె వేసి అలా వేస్తాం కదా అలా వేయరు అక్కడ గ్రీస్ చేస్తారనమాట దాన్ని అంటే టిష్యూ పేపర్తో ఎక్స్ట్రా ఉన్నది తీసేస్తారు ఎందుకంటే ఇలా చిట్పట్టు మని చిందుతాయి కదా అలా చిందకుండా ఉండడానికి అనమాట అది వేడవుతుంది కదా వేడైన తర్వాత ఆ ప్యాన్ కేక్ మిక్స్ అందులో వేస్తాడు Nice. So you know how to make uh, dosas, right? Yeah. And now you can make pancakes as well. Huh? Is it your favorite? Yeah. All right. So hold. Hey, Hello. Ty, you have your batter ready? Yes. Are you gonna put it on the pan? Is your pan hot? The pan is the the okay, it's pretty, pretty high, 5 power. Okay. Did you put it on medium flame then? right okay no high flame yeah. right put yeah. it on medium okay go put make your pancake now okay you're gonna spread it like that okay you're gonna spread it all right we had butter melting everything turn you want to flip over yeah okay go ahead wow that's the pancake it's cooking on the bottom nice color sun yeah yeah సో చూశారు కదా బాగుంది కదా ఆ ప్యాన్ కేక్ మిక్స్ అలా వేసి దాని మీద బటర్ పీసెస్ అన్ని వేసేసాడు వేసి మంచిగా తిప్పాడు అనమాట బాగా అలవాటు లెఫ్ట్ హ్యాండ్ తో మంచిగా ఆమ్లెట్లు అవన్నీ చేసేస్తూ ఉంటాడు ఇది దీనిపైన ఆ ప్యాన్ కేక్ మీద ఈ మాపల్ సిరప్ వేసుకొని తింటాడు అనమాట అక్కడ ఇట్లాంటి సిరప్స్ చాలా వెరైటీస్ ఉంటాయి This. That's good. Yeah. Ah. So they take the syrup from the maple tree? Yes. Oh, it comes directly from the tree? Yeah, no brown. Uh huh. Brown. That's why it is brown? Yeah. Oh my god, you know a lot of stuff, son. So maple syrup comes from the maple tree. And it is brown in color. And is it sweet? Yes, sweet. It is sweet. Okay. Oh, take care of your pancake. స్టవ్ దగ్గర చాలా కేర్ఫుల్గా ఉంటాడు మన ఆమ్లెట్ వేసేటప్పుడు కానీ ఆ స్టవ్ ఆఫ్ చేసి చక్కగా టర్న్ చేస్తాడు స్ప్రెడ్ చేస్తాడు అది చూడు ఎంత బాగా ప్లేటింగ్ చేస్తాడు వాళ్ళకి అక్కడ నేర్పిస్తారు అవన్నీ స్కూల్స్లో ప్లేటింగ్ చేయడము తినడము అవన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తారు యాక్చువల్లీ మనకి ఇండియాలో ఏదైనా పెద్ద రెస్టారెంట్ వెళ్ళి అంతే మనము అంటే చాలామంది లో తింటారులే కానీ నైఫ్ యూజ్ చేయడం కొద్దిమందికి రాదు కదా అంటే మోస్ట్ ఆఫ్ ది పీపుల్ కి తెలుసు ఏదో కొద్దిమంది తెలియదు కదా వాళ్ళకి అక్కడ స్కూల్స్లో నేర్పిస్తారు ఎలా తినాలని చెప్పేసి నైఫ్ ఇలా కట్ చేసుకొని స్పూన్తో ఎలా తినాలి అనేసి అంత దోశలు ఏదైనా స్పూన్ తోనే తింటాడు అసలు హ్యాన్ పెట్టాడు ఇక్కడ వచ్చిన రైస్ కూడా చికెన్ పీసెస్ అయినా కూడా ఇలా నైఫ్తో కట్ చేసుకొని స్పూన్తోనే తింటూ ఉంటాడు అంటే అక్కడ సిస్టమ్ అంతా అలా కదా అక్కడ మంచు అది పడినప్పుడు కూడా వీడియో చేసి పంపిస్తాను అన్నాడు మన ఛానల్కి అక్కడ వింతలు విశేషాలు కూడా వీడియోస్ త్వరలో మన ఛానల్కి వస్తాయి మ్యాపిల్ సిరప్ వేసుకుంటున్నాడు అనమాట అది స్వీట్గా ఉంటుందంట మంచి హెల్తీ ఆర్గానిక్ ఫుడ్డే దొరుకుతుంది వాళ్ళకి అక్కడ ఇంకా బెస్ట్ ప్రోడక్ట్స్ దొరుకుతాయి చాలా బాగుంది నోరుతుంది చూస్తుంటే చట్నీతో కూడా తినొచ్చు ఏమైంది అంటే మనం స్వీట్ వేసుకుంటే స్వీట్ హాట్ వేసుకుంటే హాట్ ఎలా తినాలనుకుంటే అలా తినొచ్చు ఎంత మంచిగా దాన్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాడు తర్వాత ఇంకా మళ్ళీ దాన్ని నైఫ్ తో కట్ చేసి పీసెస్ పీసెస్ గా ఎలా తినాలి అని చెప్తున్నాడు అనమాట అందరికి తెలియని వాళ్ళు ఉంటారు కదా నైఫ్ తో తినడం ఎలా అని కొంతమందికి తెలియకపోవచ్చు కదా మొత్తానికి తరుణ్ హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నాడు అక్కడ ఇయర్స్లో అంటే ఇప్పుడు జాబ్ కూడా చేస్తున్నారనమాట మంత్లీ శాలరీ కూడా వస్తుంది ఓకే Now to eating it will be a first ride and then just slide the puppet. Mmm Super Is it super? Mm -hmm. Nice. Is that your breakfast? Yeah. So you made your own breakfast? Wonderful. What else you can make? An eggs. Okay, you want to make uh, can you make wa waffles? Yeah. Waffle is your favorite as well, right? Yeah. How do you eat waffle with same syrup? Yeah. Oh, you want to show the waffle how to make waffle tomorrow? Yeah for tomorrow. Okay. And whom you are sending this video? Um are you I You're sending this to your Atta? Yeah. What is who is your Atta? Anya. నోరు ఊరిపోతుంది ఇంకా ఇంకా మంచి మంచి డిషెస్ పంపించు థ్యాంక్ యూ సో మచ్ బాయ్ బాయ్